రైతన్నలకు పంటల సాగుకు సరిపడా ఎరువులను అందించాలని, అన్నదాతల కంట కన్నీరు చూడరాదని, రైతులను పార్టీలకు అతీతంగా చూడాలని, ప్రతి ఒక్క రైతుకు యూరియాను అందజేయాలని కోరుతూ సోమవారం నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు Katasani Ramireddy, Gangula Vijendrareddy, Shilpa Ravichandra Kishore Reddy, M L C Isaq Basha, Z P chairman Papireddy, మాజీ మార్కెట్ చైర్మన్ పిపి నాగిరెడ్డి, గోస్పాడు మాజీ సొసైటీ అధ్యక్షుడు రామసుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు జాయింట్ కలెక్టర్ కు వినతి అందజేశారు.
ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ మాట్లాడుతూ రైతులకు ఎరువులను పంట సాగుకు సరిపడేంత అందించాలని, గ్రామాల్లో రైతులను విభజించి పార్టీలను ఆపాదించి కేవలం టీడీపీకి చెందిన రైతులుగా భావించిన వారికి మాత్రమే ఎరువులను అందజేస్తూ మిగతా రైతులకు అన్యాయం చేస్తున్నారని తెలిపారు. ఎరువుల పంపిణీ కూడా పార్టీ కార్యక్రమంగా చేస్తూ పార్టీకి సంబంధించిన వారిచే ఎరువులను పంపిణీ చేస్తున్నారని, వాటికి తగిన సాక్ష్యాధారాలతో జాయింట్ కలెక్టర్కు తెలియజేసి రైతన్నలకు ఎరువులు అందించి ఆదుకోవాలని కోరడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారా సకాలంలో సమృద్ధిగా ఎరువులను అందించామని, నేడు సరిపడేంత ఎరువుల నిల్వలు ఉన్నాయని చెబుతున్న అధికారులు రైతులకు ఎందుకు అందించడం లేదో చెప్పాలన్నారు. ఎరువుల కొరతను సృష్టిస్తున్నారని, రైతులకు ఎరువులు అందకపోతే పంట నష్టం సంభవిస్తుందని, రైతన్నలను కష్టాల్లో నెట్టే పరిస్థితి లేకుండా తక్షణమే అధికారులు స్పందించి ప్రతి రైతును ఆదుకోవాలని కోరారు. రైతులను రైతుల మాదిరే చూడాలని, వారికి పార్టీలను ఆపాదించవద్దని తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతన్నల పట్ల మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నిర్లక్ష్య ధోరణి చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒకవైపు అన్నదాత సుఖీభవ అని చెప్పేసి పథకం వచ్చిన మొదటి ఏడాది నుంచే ఇస్తానని చెప్పడమే, మరి ఈ రోజు సంవత్సరం మూడు నెలల కాలం అయిన తర్వాత కూడా నలభై వేల రూపాయలు రావాల్సిన చోట కేవలం ఐదు వేలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఈ రోజు రైతన్నలందరూ యూరియా కోసం క్యూ లైన్లలో నిల్చున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. మరి క్యూ లైన్ లో నిలవడమే కాకుండా వీరందరూ ఒక పార్టీకి చెందిన వాళ్ళు లేకపోతే ఒక వర్గానికి చెందిన వాళ్ళు అని చెప్పేసి విభజిస్తూ ఒక బ్రిటిష్ వాళ్ళు ఎట్లయితే విభజించి పాలించినారో ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం నాయకులు అదే అవలంబిస్తున్నారు. మేము కేవలం ప్రతిపక్షం కాబట్టి అధికార పక్షం మీద దుమ్మెత్తి పోస్తున్నామని కేవలం మాటల ద్వారా అందరూ విమర్శిస్తుంటారు. కాబట్టి అందుకనే సాక్ష్యాల ద్వారా తీసుకొచ్చి ఈ రోజు జేసీ గారికి కూడా చూపించడం జరిగింది. సంబంధం లేని వ్యక్తులు అధికారుల చేత పంపిణీ జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని హైజాక్ చేసి తెలుగుదేశం కార్యక్రమం లాగా మలుచుకోవడమే కాకుండా కేవలం వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలంటారో వాళ్ళకి మాత్రం ఇవ్వడము, మిగతా స్టాక్ అంతా వీళ్ళు పక్కదారి పట్టించడము, ఆ పక్కదారి పట్టించేసి ఈనాడు రెండు వందల అరవై ఏడు రూపాయలకి రావాల్సిన యూరియాని నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలకి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. అంటే దేనైనా సరే అక్రమార్జనకి మాకు ఏదానికి అడ్డు అదుపు లేదన్నట్టుగా ఆఖరికి రైతులకు చెందిన యూరియాని కూడా పక్కదారి పట్టిస్తూ ఈ రోజు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని ఈ రోజు జేసీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. సంబంధం లేని అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ల మీద దౌర్జన్యం చేసి వాళ్ళని వాళ్ళ పని చేసుకోనీయకుండా ఈ రోజు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రతి గ్రామంలో కూడా ఆ పరిస్థితి చూసినాం. కనీసం లోడ్ కూడా దించకుండా బండి మీద నుంచే ఈ రోజు స్టాక్ ఎత్తుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇంత నీచంగా గతంలో ఎప్పుడు కూడా రైతులు అనుభవించిన పరిస్థితులు కనపడలేదు. మరి ప్రతిసారి జరిగేటువంటి ప్రశాంతంగా జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం పూర్తిగా ఒక తెలుగుదేశం పార్టీ ఒక నాయకులు చేస్తున్నటువంటి తప్పిదం వల్ల ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి, రైతన్నలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి, రైతన్నలు ఇబ్బంది పడితే చివరాఖరికి మళ్ళీ ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. కాబట్టి మేము ఈరోజు మా రైతన్నలందరి తరఫున ఇక్కడికి రావడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరం కూడా రైతన్నల కోసం ఈ రోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చి జేసీ గారికి కలెక్టర్ కి రిప్రజెంటేషన్ ఇవ్వడమే కాకుండా వారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం కూడా కోరడం జరిగింది. మరి జేసీ గారు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారనేది కూడా త్వరలోనే చూద్దాం.
ఆశ్చర్యకరమైన విషయం, బాధాకరమైన విషయం ఏమంటే రైతులను తెలుగుదేశం రైతు, వైసీపీ రైతు అని విడగొట్టి ఆలోచన చేసేంత దుర్మార్గపు ఆలోచనకు ఈ కూటమి ప్రభుత్వం వస్తా ఉందని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ రకంగా వాళ్ళు చేసుకుంటా పోతా లేకుండా లేని కొరతను సృష్టించి రైతుల వెన్నెముకను విరుస్తా ఉన్నారు. సరైన టైంలో ఫర్టిలైజర్స్ వేయకుంటే పంట ఏ రకంగా నాశనం అవుతుందో తెలుసు అందరికీ. ఇక్కడ ఉండే వాళ్ళంతా రైతులు కాబట్టి అందరికీ తెలుసు. ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది కాబట్టి మా నాయకుడు జగనన్న ఆదేశాల ప్రకారము మేమందరము నంద్యాల జిల్లా వాసులమందరము కలిసి జేసీ గారికి దీని మీద తగు చర్యలు తీసుకోమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తక్షణమే ఇమ్మీడియట్ గా, ఎందుకంటే ఒక పది పదిహేను రోజులు చేసినా కూడా రైతులు బాగా నష్టపోతారు కాబట్టి ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోమని చెప్పేసి మేమందరం అడగని చెప్పింది. వాళ్ళకి చర్యలు తీసుకుంటామని చెప్పారు. మేమెప్పుడు రైతుల పక్షాన, న్యాయం పక్షాన ఉంటామని చెప్పేసి మరొకసారి తెలుపుకుంటూ సెలవు.
మరి మేము అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము డబ్బు కట్టినాం, మాకు మాకు కూడా ఇవ్వాలి కదా, మేము కూడా రైతులు అని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా కూడా వాళ్ళను కూడా అధికారులను కూడా బూతులు తిడతా ఉన్నారు. ఈరోజు వాళ్ళు కూడా మేము సెలవు పెట్టి వెళ్ళిపోతాం, మేము ఇక్కడ ఉద్యోగాలు చేయలేమనే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారి మీద దీని మీద చర్యలు తీసుకుంటాము. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా యూరియా మరి రైతులకు అందరికీ పాస్బుక్ల ప్రకారంగా ఇస్తామని చెప్పి రైతు కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాలా, లేదంటే ఇవన్నీ వీలు లేదు అని ఒకవేళ అధికారులు ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేసినా వాళ్ళని కూడా ఈరోజు బూతులు తిట్టి వాళ్ళని కూడా ఇది చేసే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి తక్షణమే దీన్ని చర్యలు తీసుకొని ప్రతి ఒక్క రైతుని రైతులాగా చూడండి, పార్టీలు ఆపాదించద్దు వాళ్ళ మీద అని చెప్పి చెప్పి వాళ్ళకి యూరియా కానీ వాళ్ళకి కావాల్సిన ఎరువులన్నీ కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఈరోజు జేసీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా దీన్ని యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు. ఖచ్చితంగా ఇది గ్రామ స్థాయిలో దీన్ని రైతులందరికీ కూడా ఈ ఎరువులు అందే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.